చూడు మనం ఈ బాడీని వెంటనే డిస్పోజ్ చేసేయాలి ఎవరికి తెలియకుండా ముందా పని అయిపోగానే డివోర్స్ పేపర్ మీద సంతకం చేసినవి ఇక్కడి నుంచి ఏంటి ఇంత జరిగినాక మన ఇద్దరం కలిసి నోడు ఏమంటావు మా అమ్మేరా భుజం మీద మచ్చింది కదరా మర్చి ఉండడం సహజం రా ఈ మనం వచ్చి కూర్చుంది మనలాగే ఇంకెంతమంది చూస్తుంటారు నా చేతులతో అయ్యో అమ్మా సురి ఉద్రా సురి సురి ఉద్దురా సూరి ఉద్దురా

ఎందుకంత ఆవేశంగా పరిగెత్తుకొస్తున్నాడు స్కూల్ డ్రెస్ లేదని పంపించేశారేమో స్కూల్ డ్రెస్ వేసుకుని వెళ్ళాడు స్కూల్కి వెళ్ళలేదా మీనాక్షి ఏమైంది అంబులెన్స్ కి ఫోన్ చేయి అలాగే సూరి పదో నీ ఫ్రెండ్స్ ఎవరైనా పిలవురా వీళ్ళు ఎవరినైనా తీసుకురా త్వరగా సూరి

త్వరగా హాస్పిటల్ తీసుకెళ్ళాలి చాలా రక్తం కారిపోయింది అయ్యో చేస్తామ్మా చేస్తా ఎంతసేపటి నుంచి ఫోన్ రింగ్ అవుతుంది ఎత్తట్లేదు చూడు మెలగా మెలగా ఫాస్గా పోనీ అన్న ఫాసు

రాజశేఖర్ నీ కొడుకు మెట్ల మేంచి పడిపోయాడయ్యా స్క్రూ డ్రైవర్ గుచ్చుకుంది చాలా లోతుకి దిగిపోయింది తొందరగా రా ఎంత చెప్పినావన్నా ఇరవై ఐదు వేలు కంపెనీ ఐటమ్ ఎవరికి ఇవ్వద్దన్నా నేనే తీసుకుంటా తప్పకుండా తీసుకుంటా అన్నా రే గాజీ రారా

మా పెద్దాయని దొరుకుంటారు ఇక్కడే ఉన్నాడురా వస్తాను అరే ఇక్కడ ఎందుకు కాగా రా ఎక్కడికి వెళ్తున్నాడు కుమార్ని కలవడానికి రౌడీలతో తిరిగి కుమారును రా వస్తున్నావు అన్న ఒరేయ్ చాలా రిస్క్ రా రౌడీలతో తిరిగితే మన లైఫ్ ఏ పోతుంది మరి ఒక్క రోజులో ముప్పై వేలు రావాలంటే మామూలు విషయం ఒకవేళ ఎవరినైనా హత్య చేయమని చేస్తాం అరే నువ్వు అలాగే చాలా రిస్క్ రా ఒకసారి ఆలోచించరా వద్దురా వెనక్కి వెళ్ళిపోదా రా రే సాయంత్రం లోపల టీవీ తీసుకెళ్ళాలి ఇంట్లో పెట్టాలి లేదంటే వాళ్ళ బాబు సంగతి తెలుసుగా ఇప్పుడు ఈ ముప్పై వేలు అంటారే మలేషి నీకు ఆ పెద్ద ఎట్లా తెలుసురా ఉంటే ఇప్పించండి అన్నా అడిగానో లేదో లైబ్రరీ పక్కన ఉన్న స్తంభానికి ఉన్న జెండాను తగలబెట్టమన్నాడు తగలబెట్టానంతే అరగంట పనికి ఇరవై మూడు ఐదు వందల నోట్లు ఇచ్చాడు ఇరవై మూడు ఐదు వందల నోట్లంటే అంత కావాలి ఇంత కావాలి అని మనం అడగకూడదు అడిగితే చిర్రెత్తిపోద్ది రే ఆయనతో చాలా జాగ్రత్తగా ఉండాలి వేసారనుకో ఆ తర్వాత మీ ఇష్టం అన్న అన్నున్నారా ఉన్నారా వెళ్ళండి రే విన్నారా అన్నున్నారంటే మీ పని అయిపోయినట్టే సాయంత్రం లోపు మీరు టీవీ తీసుకెళ్ళి అక్కడ పెట్టేసినట్టే నేను చెప్పేది మాత్రం మర్చిపోకండి అన్న నమస్తే నమస్తే అన్న నమస్తే అన్న అన్నన్ని కలవాలి రేయ్ ఏంటా ఇక్కడ కూర్చుంటున్నావు వాళ్ళ దగ్గర పెట్టుకో అన్న వస్తున్నారా ఏంట్రా మనోలే మీతో పనుండి తీసుకొచ్చా అంతే ఇందాక చెప్పాను కదన్నా ఇలా సీటు దగ్గర పంపిస్తే పని అయిపోతుంది మీకు సీడీలో సినిమాలు చూసే అలవాటు ఉందా రేపు ఇల్లు చొక్కా ఆంటీ ఏంటది మలయాళం సినిమా సినిమానా సినిమా మంచి సినిమా ప్రేక్షకులు ఎంత చూస్తే అంత అవార్డు అన్న అప్పు చెప్పిన పని పూర్తి చేస్తారుగా నమ్మొచ్చా నేను గ్యారంటీ అన్నా వాళ్ళే చూపించరా చూశారా మెయిన్ బజార్కి వెళ్ళండి సంత తిరగగానే రెండో ఇంట్లో సేట్ ఉంటాడు వాడు మా వాళ్ళు ఎవరైనా గుర్తుపడతాడు ఆడి దగ్గర నేను ఇరికిపోయాను నా దగ్గర డబ్బులు తీసుకుని నాకే ఎదురొస్తున్నాడు ఆడితో ఇది ఎలాగోలాగా తాగించేసి డబ్బు పట్టుకుని వచ్చేయండి మీకు టీవీ కావాలి నాకు నా డబ్బులు కావాలి అండి రే మీరు కరెక్ట్గా చేస్తే ఒకటి కాదు రెండు టీవీలు కొనుక్కోవచ్చు అబ్బాయిలో కరెక్ట్గా చేస్తారు కదా నేను కూడా వాళ్ళతో వెళ్ళొస్తానన్నా మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చా చెల్లిపోయాడు రెండు పెళ్లి చేసుకొచ్చాడా మగతనంగా మాగాడాడు ఇలాంటి మా రోజుల్లో సహజమే ఏం లేదు అమ్మాయి కొంచెం మోటుగా మగాడ్లా ఉంది అయితే ఏంటి ఇప్పుడు మా మా అమ్మ కూడా మోటుగానే ఉండేది మోటుగా మగాళ్ళలో ఉన్న పది మంది పిల్లల్ని కనలేదా మా తాత కాపురం చేయలేదా మనిషి కాదు మనసు ముఖ్యం ఇదిగో ముందే తన తీసుకెళ్ళిన చెట్టు కింద కూర్చోబెట్టు నోటికి వచ్చినట్టు ఏదేదో అలా ఆడవాళ్ళు వింటే కాపురాలు ఇలా ఎందుకు తగలతాయి ఈయన కట్టుకున్న పాపానికి రోజు నా ప్రాణం తీస్తున్నాడు మాణిక్యం నువ్వు వెళ్ళి స్నానం చేసి రావయ్యా మిగతా విషయాల తర్వాత మాట్లాడుకుందాం